TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహ క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఈ వారం మనకి గ్రహస్థితులు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ఒకసారి చూద్దామండి. శని వక్రించి మీనరాశిలో, రాహువు మరి కుంభరాశిలో, కేతువు సింహరాశిలో, ఈ యొక్క శుక్రుడు 2వ తేదీ నవంబర్ 2 నుంచి తులారాశిలోకి వచ్చాడు. మరి నవంబర్ 16వ తేదీ వరకు కూడా రవి మనకి ఈ యొక్క తులారాశిలో నీచపట్టి ఉంటాడు. అలాగే ఈ యొక్క కుజుడు మనకు కావలసినటువంటి బుధుడు కూడా మనకి తులారాశిలో ఉన్నాడు. అయితే కుజుడు వృశ్చిక రాశిలో ఉన్నాడు. ఈ విధంగా ఉన్నటువంటి ఈ గ్రహస్థితిని బట్టి మనకి 12 రాశుల వారికి ఒక్కొక్కరికి ఏ విధంగా ఉందో చూద్దాం. Dhanussu Rashi. ఈ Dhanussu రాశి వారికి అందరికీ కూడా అర్ధాష్టమ శని ప్రభావం వల్ల మీకు పనులన్నీ కూడా ఆలస్యంగా అవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. దూరపు ప్రయాణాలు వెళ్ళడం అనేటటువంటి జరుగుతుంది మీకు. అలాగే మీరు లక్షల కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చారు అధిక వడ్డీకి, కానీ మీరు చేసేటటువంటి వ్యాపారంలో మీకు కలిసి రావడం లేదు. బిల్డర్లు బిల్డింగ్లు కట్టారు కానీ కొనేవాళ్ళు లేరు. రియల్ ఎస్టేట్లకు సైట్లు వేశారు, లేఅవుట్లు వేశారు, కానీ కొనేవాళ్ళు లేరు. ఏ వ్యాపారాలు అయితే చేస్తున్నారో అటువంటివన్నీ కూడా అమ్ముడవడం లేదని బాధ ఉంటుంది. అటువంటిదన్నీ కూడా విచిత్రంగా ఈ వారం నుంచి మారడానికి అవకాశాలు ఉన్నాయి. Dhanussu రాశి వారికి వివాహాలు కానటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు నిశ్చయించుకుంటారు. ఇప్పుడు వివాహాల సమయం కాదు కాబట్టి. అదేవిధంగా బంగారాలు, వెండి ఇలాంటివి, వస్త్రాలు ఇలాంటివన్నీ కూడా మీ బిడ్డల కోసమో లేకపోతే మీ యొక్క వచ్చేటటువంటి అల్లుళ్ళ కోసమో లేకపోతే కోడళ్ళ కోసమో మీరు పోగేసి జాగ్రత్తగా దాయడం అనేటటువంటి జరుగుతుంది. బంగారం సంగతి దేవుడెరుగు. ముందు అసలు బంగారం లాంటి కోడలు మీ ఇంటికి వచ్చినప్పుడు ఆమెను న్యాచురల్గా చూసుకుంటే సరిపోద్ది.
ఆమె ఎదురుగుండగా మీ కూతురులను పొగిడినా, మీ కూతురుల పిల్లలతో మీరు మంచిగా మాట్లాడి మంచిగా చేసుకున్నా ఆమె కాస్త హర్ట్ అవుతుంది. మీరు మీ వాళ్ళ పిల్లల్ని కూడా మీరు అలా చూస్తే నో ప్రాబ్లం, కానీ అలా చూడరు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ యొక్క విద్యార్థులు ప్రేమల్లో ముంచెత్తిపోయారు. ఈ ప్రేమల వల్ల వీళ్ళ చదువులన్నీ కూడా మొత్తం భ్రష్టు పట్టేసినాయి. అందువలన జాగ్రత్తగా చదువుకోండి పిల్లలు, అప్పులు ఎక్కువగా ఉంటాయి మీకు. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క గురుగ్రహము మంచి స్థానంలో లేదు. అందువలన గురు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదవాలా. గురువుకి కిలో పావు శనగల్ని, పసుపు రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి త్రిపుర భైరవి అమ్మవారి యొక్క హోమాన్ని, ఆమె యొక్క మంత్ర జపాన్ని మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే చక్కగా ఈ రాశి వారంతా కూడా మనకి ఉసిరి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడం ద్వారా బ్రహ్మాండంగా ఫలితం ఉంటుంది. శుభమస్తు.